Siddipet జిల్లా husnabad పట్టణంలోని శ్రీ భవానీ సహిత మరకత లింగేశ్వర స్వామి ఆలయంలో హుండీ లెక్కింపు నిర్వహించారు. ఈ హుండీ లెక్కింపులో నగదు 14,748 రూపాయలు, అలాగే కొంత వెండి మిశ్రమం బంగారం వచ్చినట్లు మరకత లింగేశ్వర దేవాలయ అధ్యక్షులు ఐలేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ హుండీ లెక్కింపులో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ఐలేని అనితారెడ్డి, ఆలయ కార్యదర్శి కొత్తపల్లి అశోక్, కోశాధికారి మైదంశెట్టి వీరన్న, గౌరవ అధ్యక్షులు మరియాల రాజిరెడ్డి, పెరుమాండ్ల నర్సాగౌడ్, అర్చకులు అనిల్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ ఆలయ మన శ్రీ భవానీ సహిత మరకతలింగేశ్వర స్వామి వారి హుండీ లెక్కింపు సంవత్సరంలో రెండుసార్లు దాదాపుగా నిర్వహిస్తాం. ఈరోజు కార్తీక మాసం తర్వాత ఈరోజు హుండీ లెక్కింపులో భాగంగా గౌరవ ఆలయ కమిటీ మెంబర్లు, కోశాధికారి గారు మరియు కార్యదర్శి గారు మరియు ఆనరబుల్ మెంబర్లు గారు, ఇతర సభ్యులు మరియు భక్తులు, అయ్యప్ప స్వామి భక్తులు కూడా పాల్గొన్నారు. హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ హుండీ లెక్కింపు జరపక ఈరోజు హుండీలో 14,748 రూపాయల ఆదాయం మన శివాలయంకు లెక్కింపులో భాగంగా వచ్చింది. అటు లెక్కింపు పూర్తి చేసి అటు డబ్బులను, చిల్లర డబ్బులు అవన్నీ ఒక దారికి తీర్చి సరైన విధంగా ఆలయ భవిష్యత్తు ఖర్చులకు గాను కోశాధికారి వద్ద అటు డబ్బులు ఉంచడం జరిగింది. మరియు భక్తులు కూడా విరివిగా ఆలయంలో విరాళాలు ఇస్తూ స్వామివారి కృపకు మరియు ఆలయ అభివృద్ధికి సహకరించాలని ప్రార్థిస్తూ మీ అందరికీ ఆ శివుని కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
వెండి బంగారం ఏమైనా వచ్చిందా సార్?
కొంత వెండి వచ్చింది. అది ఎంతో మన అశోక్ గారు, సెక్రటరీ గారు, మన హౌస్ల వారి వద్ద, అదే హౌస్ల ఆయన దగ్గర పోయి దాన్ని తూకం వేసి కరిగించి ఏదైనా ఆభరణం చేయించడానికి, ఇంకేమైనా ఒకటి గోల్డ్ లాగానే ఉన్నది, అది కూడా చూసి అది ఎంతో లెక్కింపు చేయాలి. Thank you.